ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శుభోదయం. నా పేరు బి లక్ష్మి. నేను 10వ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు మేము మన జాతీయ పతాకాన్ని రూపొందించిన పింగళి వెంకయ్య గారి జన్మదిన సందర్భంగా ఆయన గురించి వివరిస్తున్నాము. పింగళి వెంకయ్య గారు 1876 ఆగస్టు 2న కృష్ణా జిల్లా భట్లపెనుమర్రులో జన్మించారు. వెంకయ్య గారు గొప్ప దేశభక్తుడు, జియాలజిస్ట్, రచయిత కూడా. 1911 నుంచి 1944 వరకు బందర్ జాతీయ కళాశాలలో అధ్యాపకునిగా పనిచేశారు. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో భూగర్భ శాస్త్ర పరిశోధనలు చేసి డిప్లొమా పొందారు. 1924 నుంచి 1944 వరకు నెల్లూరులో మైకా గురించి పరిశోధనలు చేశారు. బొగ్గు వజ్రంగా మారే విధానాన్ని గురించి తల్లిరాయి అనే పుస్తకం రాశారు. 1961లో భారతదేశానికి ఒక జాతీయ పతాకం అనే పుస్తకం రచించారు. ఈ గ్రంథంలో సుమారు 30 రకాల పతాకాలను ప్రదర్శించారు. స్వాతంత్ర పోరాట సమయంలో ఎన్నో జాతీయ పతాకాలు వినియోగించారు. కానీ పింగళి వెంకయ్య గారు రూపొందించిన పతాకాన్ని జాతీయ పతాకంగా గుర్తిస్తూ 1921 మార్చి 31న కాంగ్రెస్ కమిటీ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయించారు. త్రివర్ణ పతాకంలో కాషాయం హిందువులకు చిహ్నంగా, ఆకుపచ్చ ముస్లింకు చిహ్నంగా, తెలుపు ఇతర మతాలకు చిహ్నంగా త్రివర్ణ పతాకాన్ని పింగళి వెంకయ్య గారు రూపొందించారు. భారతదేశం సత్యం, అహింసలను ఆచరించడంలో సుభిక్షంగా ఉంటుందని మన ఆశయం. ఆ ఆశయ చిహ్నమే త్రివర్ణ పతాకం. ఆ త్రివర్ణ పతాక సృష్టికర్త పింగళి వెంకయ్య గారి జయంతి ఆగస్టు 2న కాబట్టి ఆ మహనీయుడి సేవలను ఈరోజు మనం అందరం స్మరించుకోవడం మన బాధ్యత. జై హింద్. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.